పన్నెండు మెడికల్ కాలేజీలు ఉంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీను రికార్డు స్థాయిలో ఇక్కడ పెట్టడం పెట్టడానికి ఆ, తీసుకుని రావడం జరిగింది. దీంట్లో ఐదు కాలేజీలను ఇక్కడ పెట్టారు. తర్వాత ఐదు కాలేజీలను పెట్టాలని చెప్పి పర్మిషన్ వచ్చినా కానీ ఈ కూటమి ప్రభుత్వం దాన్ని వచ్చినటువంటి సీట్లను కూడా కాలదనేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజీలు పెట్టినందువల్ల పేద ప్రజలకందరికీ ఉచితంగా వైద్యం అందుతుంది. పేద ప్రజలందరూ మెడికల్ సీట్లను సాధించి డాక్టర్లు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఈ ప్ర- మే- ప్రైవేటీకరణ చేయడం వల్ల మన రాష్ట్రంలో ఈసారి సీట్లు కూడా తగ్గిపోయాయి. పేద ప్రజలకు వచ్చిన వచ్చి రావాల్సినటువంటి సీట్లను కూడా మనం కోల్పోవడం జరిగింది. మనకంటే తక్కువ ర్యాంక్ వచ్చినటువంటి తెలంగాణలో స్టూడెంట్స్కు మెడికల్ సీట్లు వచ్చినాయి. మనమేమో వాటిని కోల్పోవడం జరిగింది. ఇదంతా కూటమి ప్రభుత్వము ఆ, దానివల్ల జరిగి జరిగినటువంటి నష్టము. అందుకని దీన్ని మేము వైసీపీ తరఫున మేము దీన్ని ఖండిస్తా ఉన్నాము. ఉదయగిరిలో కూడా మేకపాటి అభినవ్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించి పేద ప్రజలకందరికీ ఈ విషయాన్ని వివరించి చెప్పి దీన్ని మేము ఆ, అటాక్ చేసి దీన్ని ఖండించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.